నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం నల్లబెల్లిలో ACP నర్సయ్య ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఇళ్లలో సోదాలు నిర్వహించి సరైన ధృవపత్రాలు లేని ఇరవై ఒక్క బైక్లు, నిషేధిత గుట్కా, అంబర్ ప్యాకెట్స్, మద్యం సీసాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం వాహనదారులకు అవగాహన కార్యక్రమం నిర్వహించి రోడ్డు ప్రమాదాలపై కౌన్సిలింగ్ నిర్వహించారు. నేరాల నిర్మూలన కొరకే కమ్యూనిటీ కాంట్రాక్టు ప్రోగ్రాం నిర్వహిస్తారని, ప్రజలకు రక్షణ, భద్రత భావం, సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి, నేరాల నియంత్రణ, ఎవరికైనా కొత్త వ్యక్తులు గాని నేరస్తులు గాని వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయం కార్డన్ సెర్చ్ ద్వారా తెలుస్తుందని అన్నారు. ప్రజలకు పోలీసులు ఎల్లప్పుడూ ఏ సమయంలో అయినా అందుబాటులో ఉంటారనే భరోసా, నమ్మకం కలిగించడం కోసమే కమ్యూనిటీ పోలీసింగ్ అన్నారు.
ఒక ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం ఎవరన్నా ఫోటో తీస్తున్నారు అంటేనో లేకపోతే ఎవరైనా పోలీసు వాళ్ళు వచ్చిర్రు అంటేనో వెనకెనక దాక్కునేవాళ్ళు. ఏ ఆ రోజులు పోయినాయి. తర్వాత మంచిగా చదువు.
కానిస్టేబుల్స్ అందరూ రెడీగా ఉంటారు. అదేవిధంగా ప్రతి డయల్ హండ్రెడ్ అటెండ్ అయినరా లేదా అనేటువంటిది గౌరవ సిఐ గారు, ACP గారు కూడా ప్రతిరోజు మమ్మల్ని చెక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము కూడా తెలపడం జరుగుతుంది. అందరూ కూడా మీ సమస్యలు ఏవైనా ఉండండి, చట్టపరంగా కానీ లేదంటే పెద్దల ద్వారా పరిష్కరించుకోవాలి తప్ప గొడవలకు పోవడం, తర్వాత ప్రాణాలు తీసుకోవడం, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయకూడదని తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ACP సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Amar Kishore గారి సూచన మేరకు, మా డీసీపీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి పర్యవేక్షణలో ఈరోజు మీ ఊరికి వచ్చాం. ఇక్కడ ఇచ్చి మిమ్మల్ని ఏదో అవమానించడం కోసం కాదు, మేము ఒక భరోసా ఇవ్వడం కోసం వచ్చాం మీకు. ఎందుకంటే తెలుసు, మన ఈరోజు సిటీలు గ్రామాలని తేడా లేదు. ఎప్పుడైతే మన చేతిలోకి ఫోన్ వచ్చిందో, ఫోన్ వచ్చిన తర్వాత సిటీ దీంట్లోంచి అన్నీ నేర్చుకుంటున్నారు మీరు. ఇప్పుడు మనకి ఎప్పుడైతే జియో ఫోన్, రిలయన్స్ ఫోన్ వచ్చిందో, కర్లో దునియా మిట్టి మీద ఒక యాడ్ వచ్చేది. ఆ ఫోన్ మీ చేతిలో ఉంటే ప్రపంచం మీ చేతిలో ఉన్నట్టు. అదేమైందంటే ఈ ఫోన్ వచ్చిన తర్వాత దాంట్లో మంచి ఉంది, చెడు ఉంది. కాకపోతే ఏంటంటే ఈరోజు ఆ ఉన్నటువంటి ఫోన్ని సరిగా వినియోగించుకోకుండా దాంట్లో వచ్చేటటువంటి మెసేజెస్ అన్నీ కూడా మనం బ్యాడ్గా మనం అప్లై చేసుకొని మన జీవితాలు పాడు చేసుకుంటున్నాం. ఇక్కడ వచ్చిన తర్వాత మీకు చూసినట్లయితే మేము మీకు దగ్గరగా ఉంటే మీరే దీనికి దగ్గరగా ఉన్నారు, అవునా కదా? ఇక్కడ బెల్ట్ షాప్ కాదు, ఒక మెయిన్ షాప్ నడుస్తున్నట్టు అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి చూస్తే. ఇప్పుడు ఏంటంటే మీరు ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్తే ఏదైనా మందులు ఇస్తే ఇన్ని మందులు.
ఈరోజు మీ నల్లబెల్లి చెక్ చేయడం జరుగుతుంది. మీ అందరినీ ఉద్దేశించి ఒకసారి మీ వర్ధన్నపేట ఎస్ఐ మాట్లాడుతారు. రారా నెక్స్ట్.
మీకు వర్ధన్నపేట ఎస్ఐకి ఎంతమంది తెలుసు? ఒకసారి మీ ఎస్ఐ తెలిసిన వాళ్ళు ఒకసారి చేతులు లాపండి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.